Hi friends, welcome to our channel telugu muchata. Athiloka Sundari Sridevi తనయ jhanvi కపూర్ గురించి తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అయితే ఎన్టీఆర్ నటిస్తున్న దేవర సినిమాలో హీరోయిన్ గా చేస్తున్నారు. అయితే తాజాగా జాన్వీ కపూర్ ఫోటోలు నట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అంబానీ ఇంట పెళ్లి బాజాలు మోగుతున్న విషయం తెలిసిందే. అయితే Anant Ambani, Radhika Merchant pre wedding వేడుకల్లో శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ కూడా మెరిశారు. 3 రోజులు జరిగిన ఈ వేడుకల్లో చాలా అందంగా కనిపించారు. గుజరాత్ లో జరిగిన ఈ వేడుకలకు ఆకర్షణీయమైన దుస్తులు కూడా ధరించింది. అక్కడ ఆ వేడుకల్లో తీసుకున్న ఫోటోలను తన అభిమానులతో పంచుకున్నారు జాన్వీ కపూర్. జాన్వీ ఊదా రంగులో మెరిసే చీరను కూడా ధరించి స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. ఈ డ్రెస్ తోటే స్టేజ్ పెర్ఫార్మెన్స్ కూడా ఇచ్చారు. ఇందులో ఆమె లుక్ చాలా క్యూట్ గా ఉందని కామెంట్ చేస్తున్నారు అభిమానులు. జాన్వీ కపూర్ లేటెస్ట్ ఫోటోలు నటన వైరల్ అవుతున్నాయి. మరో క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.